ప్రభాస్ సినిమాలు ఎప్పుడూ కూడా అంచనాలను పెంచేస్తాయి. ఇక తాజాగా ప్రభాస్ దర్శకుడు ప్రశాంత్ వర్మతో కలిసి ఒక కొత్త సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై తెరకెక్కనున్న ఈ భారీ చిత్రానికి ఇంట్రెస్టింగ్ టైటిల్ పెట్టారని కూడా తెలుస్తోంది. ఇంతకీ అదేంటో తెలుసుకుందాం.
ప్రభాస్ ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాకు బకా అనే టైటిల్ పరిశీలనలో ఉందట. మహాభారతంలోని బకాసురుడి కథ ఆధారంగా రూపొందనున్న ఈ ప్రాజెక్ట్ మరోసారి ప్రభాస్ క్రేజ్ను పెంచేలా ఉండబోతోందని తెలుస్తోంది. ప్రశాంత్ వర్మ తన హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో దర్శకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అంతేకాదు, హనుమాన్ కథను మరో దశకి తీసుకెళ్లేందుకు జై హనుమాన్ చిత్రాన్ని కూడా ప్రకటించాడు. ఈ యూనివర్స్లో భాగంగా ప్రభాస్తో ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నారని, అందుకు బకా అనే టైటిల్ ఫిక్స్ చేశారని tollywood వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇప్పటివరకు వచ్చిన పౌరాణిక మైథలాజికల్ సినిమాలకు భిన్నంగా ఈ సినిమా పూర్తిగా విభిన్నంగా ఉండబోతోందట. ఈ కొత్త ప్రాజెక్టు విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు.